హలో అండి, ఇక సూర్యకిరణాలు స్టార్ట్ అయ్యే లోపల మా ఇంట్లో లోపలంతా క్లీనింగ్ అయిపోయి ఉంటుందండి. ఇదండి, ఇంకా ఈ బయట అంతా కూడా ఈ టైంలో అయితే క్లీన్ చేస్తుంటాను. ఇంకా ఇంట్లో పనులన్నీ చాలా చకచకా చేసుకుంటే తప్ప నాకైతే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ కాదండి. ఇదండి ఇక్కడంతా క్లీనింగు. అర్లీ మార్నింగే స్నానం చేసుకున్న తర్వాతే ఊడవడం మొదలు పెడతానండి. ఇక నేను వర్కింగ్ ఎంప్లాయీ కాబట్టి ఏదో విధంగా టైం మేనేజ్మెంట్ చేసుకోవాలండి. నాకు ఇంకా బ్రష్ చేసుకుంటానే స్నానం చేసేసుకొని కొద్దిగా హాట్ వాటర్ తాగిన తర్వాత ఇదండి ఈ విధంగా క్లీన్ చేస్తూనే నాకు పాలు కూడా కిందకి పాలైన వచ్చేస్తారనమాట. అప్పుడు ఇంకా టీ తాగేస్తాను. ఇదంతా క్లీనింగ్ తర్వాత వెంటనే టీ అయితే చేసేసుకొని తాగుతానండి. అలా తాగితేనే నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది. మీకు కూడా ఇట్లా టీ తాగే అలవాటు ఉందా అర్లీ మార్నింగు? నాకు ఒక సిస్టమాటిక్ అలవాటు ఉందండి. స్నానం చేయకుండానే నేనైతే వంట చేయడం అయితే చాలా తక్కువ అనమాట. ఎప్పుడో ఒక్కసారి అలా చేస్తాను. అందుకనే స్నానం చేసేసి ఇంట్లో చిన్న చిన్న వర్క్స్ అయితే ఇంకా స్టార్ట్ చేసి ఉంటాను. కిచెన్లో అయితే ఇంకా పాలు పెట్టేయడము, తర్వాత పాలు పెట్టేసి ఇలా తుడిచడము ఇలా చేస్తుంటాను అనమాట. అందుకనే అర్లీ మార్నింగ్ స్నానం అయితే చేసేసుకుంటాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కూడా మాకు తయారు చేసుకోవాలి కాబట్టి రైస్ కూడా రైస్ కుక్కర్లో పెట్టేసి ఉంటాను. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, సూర్యుడు కూడా ఇంకా ఉదయించలేదనమాట. ఇదండి ఈ విధంగా ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. మా ఇంట్లో అయితే 8 o'clockకే బ్రేక్ఫాస్ట్ తర్వాత లంచ్కి అన్నీ ప్రిపేర్ చేయాలి కాబట్టి ఒక సిస్టమాటిక్ అలవాటు అయితే ఉండాలండి. ఇంకా తీరిగ్గా స్నానం చేద్దాము అనే లోపల నాకు కూడా టైం అవుతుంది కాబట్టి అర్లీ మార్నింగే స్నానం చేసుకుంటాను అనమాట. మొన్న ఎవరో కామెంట్ పెట్టారు నాకు, స్నానం చేయకుండానే నువ్వు తులసమ్మకు పూలు పెడుతున్నావు కదా అని. నేను చాలా నవ్వుకున్నానండి. ఎందుకంటే తులసమ్మకి పూలు పెడుతున్నాను కానీ మీరు పరక చాట పట్టుకున్నానని చెప్పేసి నేను మళ్ళీ కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని అక్కడికి వచ్చి పూలు కోసి అమ్మవారికి అయితే పెట్టుకుంటానన్నమాట తులసమ్మకి. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళాలి కదా, అందుకనేసి ఇంకా నైటీతో ఉంటానని చెప్పేసి కంప్లీట్గా నేనైతే కొద్దిగా కనపడకుండానే వీడియోలు అయితే చేస్తుంటాను. మీరు చూడండి కావాలంటే. ఎక్కువగా వంట చేసేటప్పుడు కూడా, ఎందుకంటే ఇంకా నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు కొద్దిగా డిగ్నిఫైడ్గా అయితే రెడీ అవుతానండి. ఇలా రెడీ అయ్యి వంట దగ్గర అంతా ఆయిల్ అవుతుందేమో శారీస్కి అని చెప్పేసి ఫస్ట్ వంట చేసేసిన తర్వాత ఆ తర్వాతనే శారీ వేర్ చేసుకుంటాను అనమాట ఇలాగా. ఇంకా అలా కామెంట్లకు కూడా నేనైతే రిప్లై ఇవ్వలేనండి. ఎందుకంటే ఇంకా నార్మలే, వాళ్ళు చూసేది ఏదైతే చూస్తారో మేబీ మీ ఇమాజినేషన్లో మీరు ఉంటారు. నాకైతే వర్క్ అడ్జస్ట్ కావాలి కదా, నాకు టైం అవుతుంటుంది కాబట్టి ఇంకా నా పని నాది. నాకు వీడియోలు తీయడం ఇంట్రెస్ట్ కాబట్టి ఇదో ఈ విధంగా తీసేసి నేను కూడా 9 లోపలే నేను స్కూల్కి అయితే అటెండ్ కావాలి కదండి. ఇదండి ఈ విధంగా అయితే రెడీ అవ్వటానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే తీసుకుంటుంది. ఒక్కోసారి 1 అవర్ కూడా రెడీ అవుతుంటాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇదండి లంచ్ బాక్స్ కూడా ఇంకా పెట్టేసుకొని ఈ విధంగా రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్తుంటాను.
ఇంకొకసారి యూట్యూబ్లోకి ఎంటర్ అయిన తర్వాత బ్యాడ్ కామెంట్స్ వస్తాయి, తర్వాత వచ్చేసి గుడ్ కామెంట్స్ వస్తాయండి. అన్నింటినీ బేర్ చేసేటట్లయితేనే యూట్యూబ్లోకి రావాలా, అదే నా ఒపీనియన్ కూడా. ఇంకా ఏం చేస్తాం చెప్పండి, ఒకరు పాజిటివ్గా తీసుకోవచ్చు, ఒకరు నెగిటివ్గా తీసుకోవచ్చు. ఇంకా అన్నిటినీ మనం అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళాలి కాబట్టి అలాగైతే ఇంకా వీడియోల్ని నేను తీస్తూనే ఉంటాను. ఇంకా రొటీన్గా నా లైఫ్ స్టైల్ ఇలాగనే ఉంటుందండి. నేను వర్క్ చేస్తున్నది కస్తూరిబా స్కూలు, అది అండర్ గవర్నమెంట్ అనమాట. శాలరీస్ అన్నీ మాకు గవర్నమెంట్ నుంచే వస్తాయి. ఇదండి ఈ విధంగా పక్షులకి కొద్దిగా వాటర్ అయితే పెడుతున్నాను. ఏదైనా మనం ఇంట్లో పని చేయాలంటే చాలా ఓపిక అవసరం అండి. అందులో దట్టుకు చూడండి, నేను ఇంట్లో పని ప్లస్ స్కూల్లో పని రెండింటినీ మేనేజ్ చేయాలంటే ఇంకా ఓపిక ఎక్కువే ఉండాలి కదా, మీరే చెప్పండి. ఏదైనా మనకి ఇంట్రెస్ట్ ఉందంటే ఆటోమేటిక్గా ఏ పనులైనా చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తామనేది నా ఒపీనియను. ఇక నేను చేసే వర్కే ఇదేమన్నా ప్రత్యేకంగా చేసే వర్కా కాదు కదండి, అందరూ ఆడవాళ్ళు రెగ్యులర్గా రొటీన్గా చేసేటువంటి వర్కే. ఏమంటే మనం మోటివేషనల్ వీడియోస్ ఎలా అవుతాయి, కొంతమంది లేజీగా లేస్తారు. సో వాళ్ళు చూసినప్పుడు వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి ఓహో మనం కూడా చేసుకోవాలా అనే ఉద్దేశంతో చేస్తారనమాట. అంతే, అందుకనే నేను వీడియోస్ అయితే ఇలా పెడుతుంటాను. ఇదండి సొరకాయ కూర కోసం ఈ విధంగా ఇదండి ఇలాగ అన్ని చిన్న చిన్న ముక్కలుగా అంత పైన పీల్ తీసేసి చాలా టైం అయితే పడుతుందండి. ఇంకా అదంతా వీడియో తీయాలంటే కొద్దిగా లేట్ అవుతుందని చెప్పేసి టకటకా చేసేసి ఇదండి పక్కన పెట్టేసుకున్నాను ఒక చోట. ఇంక ఈ విధంగా ప్యాన్లోకి ఆయిల్ వేసేసి కరివేపాకు ఇది రెండు ఒకసారి వేస్తున్నాను. ఆవాలు జీలకర్ర అన్నీ ఒకసారి వేయలేదండి, ఎందుకంటే ఇలాగ కొద్దిగా హార్డ్గా ఉండేటువంటి వెజిటబుల్స్ ఎప్పుడైనా కట్ చేసినప్పుడు ఫస్ట్ వీటినే వేయాలండి. అప్పుడు అవి బాగా చాలా స్మూత్గా అయినప్పుడు మిగతావన్నీ వేసుకుంటే కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. లేదంటే కొద్దిగా మాడినట్లుగా అనిపిస్తుందని చెప్పేసి నేనైతే ఇలాంటి చిన్న చిన్న కిచెన్ టిప్స్ అయితే ఫాలో అవుతా అండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా ఫాలో అవ్వచ్చు. ఈ బీరకాయలు కానీ లేదా ఇలాగా ఈ సొరకాయలు కానీ ఇదండి కొద్దిగా పసుపు కూడా వేసేసి ఇదండి కలిపేసి చూపిస్తాను చూడండి మీకు. ఆయిల్లోనే ఇవి మగ్గుతూ ఉంటాయి, ప్లస్ కొద్దిగా వాటర్ అయితే దీంట్లో నుంచి రిలీజ్ అవుతూ ఉంటుంది కాబట్టి సొరకాయ ముక్కలన్నీ స్మూత్గా ఆ తర్వాత కూర తినేటప్పుడు చాలా టేస్టీగా తయారవుతుంది. ఇదండి ఇలా కొద్దిసేపు కలిపితే చాలు. మూత పెడుతూ తర్వాత మూత తీస్తూ ఈ విధంగా కలిపేసుకున్నామంటే చాలా త్వరగా అయితే అవుతుందండి. లేదా కుక్కర్లో పెట్టేసి ఒక 2 విజిల్స్ ఇచ్చినామంటే చాలా చాలా త్వరగా అవుతుంది. కూర కూడా సేమ్ టేస్ట్ ఉంటుందండి, పెద్దగా వేరియేషన్ ఏమి ఉండదు. ఇదండి ఇలాగైతే చేయొచ్చు. సొరకాయ కూర ఇంకా రాగి సంగటి దీంట్లో కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత వచ్చేసి రొట్టెలు, తర్వాత చపాతీలు. ఈరోజైతే నేను చపాతీలు చేస్తున్నానండి. ఇదో ఆనియన్ అయితే ఇంక ఈ టైంలో అయితే వేస్తున్నా చూడండి. ముక్కలు చూడండి ఎంత మెత్తగా అయిపోయినాయో. ఇలాగా మూత పెట్టేసి తర్వాత తీస్తూ ఈ విధంగా చేసుకున్నామంటే చాలా త్వరగా అయితే అవుతుందండి. టమోటాలు తర్వాత ఆనియన్ రెండింటిని వేసేసి దొండి ఈ విధంగా అయితే కలుపుతున్నా.
ఇందులోకి సింపుల్ మసాలానే పచ్చిమిర్చి, తర్వాత వచ్చేసి ఆల్రెడీ వేయించుకొని పక్కన పెట్టుకున్న చెనక్కాయ విత్తనాలు, కొబ్బరి కొద్దిగా దొండి తెల్లగడ్డ, దీంట్లోకి ధనియాల పొడి, రాళ్ళ ఉప్పును వేసి మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. దీంట్లోకి వాటర్ వేయకూడదండి, వాటర్ వేసినామంటే అసలు టేస్ట్ ఉండదన్నమాట. ఇదండి ఈ విధంగానే చేసుకోవాలా, చాలా బాగుంటుంది. ఈ మసాలా యూస్ చేసి ఒకసారి అయితే కర్రీ చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కారం పొడి కూడా యూస్ చేసి చేయొచ్చు, కానీ ఇంత టేస్ట్ అయితే రాదండి. చెనక్కాయ విత్తనాలు ఎందుకు వేయాలంటే గ్రేవీ కొద్దిగా తిక్కుగా వస్తుంది అనమాట. ఇదండి ఇలాగైతే గ్రైండ్ చేసుకున్నాను. అందటినీ వేసేసి నీట్గా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు అలా వేయించుకోవాలా. ఈ కూరని నాలాగానే అంటే పచ్చిమిరపకాయలు యూజ్ చేసి చెనక్కాయ విత్తనాలు వేసి ఎంతమంది చేస్తారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి ఇలాగైతే కలుపుతున్నాను. ఇక మా ఇంట్లో చేసే పనులు, ఆ తర్వాత ఇదండి ఈ కుకింగ్ అంతా కూడా ఒక వ్లాగ్ లాగా అయితే నేను పెడుతుంటాను. మీకు ఎంతమందికి నచ్చుతుందో నాకైతే తెలియదు, కానీ నేను రెగ్యులర్గా చేసేటువంటి పనులు అయితే పెడుతుంటానండి. ఇంకా మార్నింగ్ చేసే వర్క్ మాత్రమే నేను పెట్టగలుగుతాను. ఇంకా నేనైతే స్కూల్కి వెళ్ళిపోతాను కాబట్టి ఇంకా ఆఫ్టర్నూన్ చేసే వర్క్స్, ఈవినింగ్ అయితే ఇంకా ఎడిటింగ్ వర్క్ అయితే ఉంటుంది కాబట్టి ఇంకా దాదాపుగా వీడియోలు షూట్ చేసేదైతే ఆపేస్తాను. ఎప్పుడైనా నాకు అవసరం అనుకుంటే ఇంకా షూట్ చేసుకుంటాను. ఇంకా మనకి గ్రేవీ ఎంత థిక్ కన్సిస్టెన్సీ కావాలో అంత వాటర్ అయితే వేసుకున్న తర్వాత కొత్తిమీరతో ఈ విధంగా గార్నిష్ చేసినట్లుగా వేసేసి ఇంకా అందరినీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికించినామంటే టేస్టీ టేస్టీ అయినటువంటి సొరకాయ కూర అయితే రెడీ అవుతుందండి. ఈ విధంగానే ఒకసారి ట్రై చేయండి, ఎలా వస్తుందో చూడండి. చపాతీల కోసం వచ్చేసి ఇదండి నేనైతే మల్టీగ్రెయిన్ పిండి అయితే యూజ్ చేస్తున్నానండి. కొద్దిగా ఉప్పు, ఆ తర్వాత ఆయిల్, కొద్దిగా ఆయిల్ అయితే వేసేసి ఇంకా మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా అయితే పిండిని మిక్స్ చేసి పక్కన పెట్టేసుకొని ఉంటానండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చపాతీలు చేసుకుంటే చాలా స్మూత్గా పొరలు పొరలుగా చపాతీలు అయితే వస్తాయి. ఎలా వస్తాయో మీకు చూపిస్తాలేండి ఈరోజు. ఉమెన్స్ ఎన్నో రకాలుగా ఈ మధ్యకాలంలో వర్క్ చేస్తూ అర్న్ అయితే చేస్తున్నారండి. ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఖాళీగా కూర్చోకుండా ఏదో వర్క్ చేసుకుంటూ అర్నింగ్ చేసినామంటే ఫ్యామిలీకి కూడా సపోర్ట్ అయితే అవసరం కదండి. ఇప్పుడు పిల్లల ఎడ్యుకేషన్ కావచ్చు, వాళ్ళకి ఇంకా బెటర్ లైఫ్ ఇవ్వాలనుకుంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ ఎట్లుందంటే ఎక్కువ ఫీజులు అయితే చాలా ఉన్నాయి కదండి. ప్రైవేట్ స్కూళ్ళల్లో కట్టడానికి కానీ, కాలేజీల్లో అయితే కట్టడానికి కానీ మనకి డబ్బు ఎంత ఉన్నా కూడా ఇంకా అవసరమైతే పడతా ఉందన్నమాట. అలాగున్నాయి ఖర్చులు కూడా. కాబట్టి ఏదో రకంగా మనీ అయితే అర్న్ చేయడానికి ఎక్కువ కష్టపడుకుంటే సరిపోతుంది, అంతే కదండి. బాగా ఏజ్ అయిపోయిన తర్వాత ఎవ్వరు కూడా వర్క్ చేయలేరు కదా. మనకున్న అవకాశాల్లోనే వర్క్ అయితే ఎత్తుక్కోవాలండి.
ఏ వర్క్ కూడా మన కాళ్ళ దగ్గరికి అయితే రాదు కదా. మనమే ఎత్తుక్కొని మన స్కిల్, మన టాలెంట్ అయితే అందులో ప్రూవ్ చేసుకోవాలా. అదే అండి నా ఒపీనియన్ కూడా. ఎందుకంటే ఎంత ఎడ్యుకేషన్ చేసినా, తర్వాత ఎంత జాబ్స్ చేసినా, ఏదో రకంగా మనకు ఓపిక ఉంది కాబట్టి వర్క్ చేస్తాం. ఓపిక లేకపోతే కామ్గా ఉండొచ్చు. సర్లే కామ్గా ఉన్నామనుకోండి, ఎప్పుడు లేజీగా ఉండి ఎన్ని డిసీజులు అయితే వస్తాయండి. ఏదో వర్క్ మీద మైండ్ అయితే దృష్టి పెట్టినామనుకోండి, చాలా క్రియేటివిటీగా అంటే చాలా సృజనాత్మకంగా మైండ్ అయితే వర్క్ చేస్తుందన్నమాట. మనము ఎన్ని రకాలుగా మన మైండ్ని యూజ్ చేసినామనుకోండి, అన్ని రకాలుగా అది చాలా షార్ప్గా పనిచేస్తుంది అనమాట. మనం వర్క్ చేసే దాంట్లోనే చాలా స్కిల్ చూపించినాం అనుకోండి, చాలా డెవలప్ అయితే అవుతాం కదా. ఇదండి పిండిని అయితే ఇదండి ఈ విధంగా చాలా సాఫ్ట్గా ఈ విధంగా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇంకా మా హస్బెండ్కి అయితే 3 చపాతీలు ఈ విధంగా ఫస్ట్ చేసేసిన తర్వాత తనకైతే సర్వ్ చేసిన తర్వాతనే ఇంకా నాకి మా అబ్బాయికి ఇద్దరికి కూడా తిక్కేసి పక్కన పెట్టేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇద్దో ఈ విధంగా ఇక అన్నీ ఒకేసారి తిక్కేసి కాల్ చేసామంటే చాలా తేలికైతే అవుతుంది. ఇక మా హస్బెండ్కి ఒక 3 చపాతీస్ చేయించేసి తను వేడివేడిగా తింటుంటే తనకు బాక్స్ అయితే కడతానండి. తనకి బాక్స్ కట్టి తన ముందర పెట్టేసినానంటే ఇంకా తను తినేసి వెళ్ళిపోతారనమాట. ఆ తర్వాత నాకు మా అబ్బాయికి ఇద్దరికి చపాతీస్ అయితే చేసేస్తాను. వర్క్ అనేది చూడండి, మనం ఎంత పీస్ ఆఫ్ మైండ్తో వర్క్ చేసినామంటే అంత త్వరగా అయితే కంప్లీట్ అవుతూ ఉంటుందండి. ఎక్కువ టెన్షన్ టెన్షన్గా నేనైతే తీసుకోనండి. ఎందుకంటే అర్లీ మార్నింగే లేస్తాను కాబట్టి నాకు ఈ వర్క్ ఎలా చేయాలా, వర్క్ అంతా సెగ్రిగేట్ చేసుకొని ఒక ప్లానింగ్తో చేస్తాను. అందుకనే ప్రశాంతంగా వర్క్ అయితే చేసుకుంటాను నేను. ఇదండి ఆయిల్ని అయితే ఈ విధంగా కొద్దిగా అప్లై చేసినాం అనుకోండి, ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టేసి చపాతీలు చేసామంటే పొరలు పొరలుగా వస్తాయండి. చాలా బాగుంటాయి చపాతీస్ కూడా. ఇక చాలామంది ఆడవాళ్ళు అయితే యూట్యూబ్ స్టార్ట్ చేసుకొని అందులోనే బిజినెస్ చేస్తున్నారు చూడండి. వాళ్ళ ఇంట్లో లైఫ్ అయితే నార్మల్గానే లీడ్ చేస్తారు కదండి. తర్వాత ఆన్లైన్ బిజినెస్సే చేస్తున్నారంటే అలాంటి ఉమెన్స్కి అందరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు. ఎందుకంటే నార్మల్గా మనం ఒక షాప్ పెట్టి అందులో మనం క్లాత్ సెల్లింగ్ అంటే చాలా కష్టమైన పని. ఇక ఏదైనా మనం వీడియో చూస్తున్నామంటే అందులో నుంచి మనకి ఏదైనా ఉపయోగం అంటే దాన్ని మనము గ్రహించాలా, లేదా వాళ్ళని ఇంకా ఇన్స్పైర్ చేయాలా, వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేయాలా. నెగిటివ్ కామెంట్లు పెడితే ఏమొస్తుంది చెప్పండి. దాదాపుగా నేను కానీ యూట్యూబ్ చాలా వరకు చూస్తుంటాను కానీ ఎవరికి కూడా ఇన్నేళ్ళలో నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టనండి. ఎందుకంటే వాళ్ళు ఏ విధంగా డెవలప్ అవుతున్నారో దాన్ని మాత్రమే అబ్జర్వ్ చేస్తాను నేను. వీలైతే ఒక లైక్ కొట్టాలా. ఇక మనకు అది కూడా నచ్చలేదు అనుకోండి, ఆ ఛానల్ని చూసేయడం ఆపేస్తే అయిపోయా. ఇంకా నెగిటివ్ కామెంట్స్ పెట్టడానికి మరీ ఎందుకు టైం కేటాయించుకొని ఎందుకు పెట్టాలో చెప్పండి. ఇంకా ఈరోజు ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత చాలా బట్టలు అయితే ఉన్నాయండి. అన్నీ ఫోల్డింగ్ పెట్టే వర్క్ అయితే ఉంటుంది. మీరు ఆల్రెడీ చూసారు కదా ఎన్ని ఆరేసానో. ఆ బట్టలన్నీ ఫోల్డింగ్ పెట్టేసి కబోర్డ్లలో అన్నీ సర్దేసే లోపల ఎంత టైం తీసుకుంటుందో. తర్వాత ఇప్పుడు కిచెన్లో ఇప్పుడు టిఫిన్ చేస్తున్నటువంటి ఆ సామాన్లు, ఆ తర్వాత వచ్చేసి లంచ్కి ఉపయోగించినటువంటి సామాన్లు అన్నీ కూడా కడిగే వర్క్ అయితే ఉంటుందండి. ఈవినింగ్ ప్రశాంతంగా కూర్చొని ఒక కాఫీనో లేదా టీ తాగిన తర్వాత ఇదో పూజ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా రిలాక్స్గా ఇంకా మిగతా పని అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా ఎడిటింగ్కి అయితే చాలా టైం అయితే తీసుకుంటుందండి. ఎడిటింగ్ అంతా ఫినిష్ చేసేస్తాను. ఇంకా ఆ విధంగా రొటీన్గా అయితే ఏదో వర్క్ అయితే చేసుకుంటున్నాను. ఇదండి ఈ విధంగా ఆయిల్ లైట్గా అప్లై చేస్తున్నాను. ఆ సిలికాన్ బ్రష్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎక్కువ ఎక్కువ ఆయిల్ వేయకుండా కొద్దిగా లైట్గా అట్లా అప్లై చేసుకోవచ్చు అనమాట సిలికాన్ బ్రష్తో. ఇంకా చపాతీస్ని ఈ విధంగా రెండు వైపులా కాల్ చేసుకున్నామంటే చాలా టేస్టీ అయినటువంటి చపాతీలు, చాలా స్మూత్ అయిన చపాతీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇక ఇలా వీడియోస్ చేస్తూ కూడా ఇంకా స్కూల్లో నేను చేసేటువంటి వర్క్ని అయితే ఒకసారి మైండ్లో రిమైండ్ చేసుకుంటూ ఉంటానండి. ఈరోజు ఏం లెసన్స్ చెప్పాను, తర్వాత ఎంతవరకు చెప్తున్నాను, ఇవన్నీ కూడా మైండ్లో ఒకసారి రికలెక్ట్ చేసుకొని స్కూల్కి అయితే వెళ్తుంటాను. ఇలా ఉంటుంది మరి నాకు వర్క్ అయితే. ఇక మరీ ఖాళీ దొరికిందంటే ఎప్పుడన్నా వేరే వాళ్ళ వ్లాగ్స్ అయితే చూస్తుంటాను కదా, అప్పుడైతే అనుకుంటుంటాను అందరికీ ఆడవాళ్ళకి ఎంత ఓపిక అయితే ఉంటుందండి. చేసే వాళ్ళకే ఆ కష్టం తెలుస్తుందని, మనం రొటీన్గా చేస్తాం కాబట్టి మనకే తెలుస్తుందన్నమాట వేరే ఆడవాళ్ళ కష్టం అనేది. ఇదండి ఈ విధంగా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ కావచ్చు, ఇంట్లో క్లీనింగ్ కావచ్చు, ఆడవాళ్ళు ఒక్కరోజు రెస్ట్ తీసుకుంటే ఎన్ని పనులు ఆగిపోతాయో, మనకెంత ఓపిక ఉంటుందో మనకే తెలుస్తుంది కదండి. ఇదండి ఈ విధంగా చపాతీలు అయితే రెడీ అయిపోయినాయి. ఆ తర్వాత వేడి వేడి సొరకాయ కూర అయితే చూడండి ఈ విధంగా అయితే ఉందన్నమాట. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇదండి ఈ విధంగా ఒకసారి కలిపేసుకొని ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటాను. ఇక అర్లీ మార్నింగే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయకోకుండా ఈ విధంగా హెల్తీ అయినటువంటి బ్రేక్ఫాస్ట్ని మనం తిన్నామంటే రోజంతా చాలా ఎనర్జెటిక్గా వర్క్ అయితే చేసుకుంటామండి. ఇక మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి చపాతీస్ చూడండి ఎలాగ పొరలు పొరలుగా ఉన్నాయో ఇలాగనమాట. నా వీడియో ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thanks for watching.